పితృపక్ష సమయంలో పితృదేవతలు భూమి మీదకు వచ్చి తమ వారిని ఆశీర్వదిస్తారని సన్ సనాతన ధర్మంలో చాలా బలంగా నమ్ముతాం మనం. ఇక పితృదేవతలను పూజించేవారు ఇళ్లల్లో చనిపోయిన వారి ఫోటోలను ఎక్కడ పెట్టుకోవాలి, పూర్వీకుల ఫోటోలు ఎక్కడ పెట్టుకుంటే మనకి కలిసి వస్తుంది, ఏ దిక్కులో పూర్వీకుల ఫోటోలు పెట్టకూడదు, అలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం వారి జ్ఞాపకార్థం చాలామంది ఇళ్లల్లో ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే చనిపోయిన వాళ్ళ ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవడం మంచిది కాదండి. కొంతమంది చనిపోయిన తమ పూర్వీకులు దైవ సమానమని భావించి దేవుని గదిలో ఫోటోలు పెట్టుకుంటారు. అయితే అది ఏమాత్రం మంచిది కాదు. చనిపోయిన వారి ఫోటోలను ఇంటి నిండా పెట్టుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇంట్లో ఎక్కువగా చనిపోయిన వారి ఫోటోలను పెట్టుకోవటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, గొడవలు కూడా పెరుగుతూ ఉంటాయి. చనిపోయిన వారి ఫోటోలను పూజ గదిలో ఉంచి పూజిస్తే దేవతల ఆగ్రహానికి కుటుంబ సభ్యులు గురయ్యే అవకాశం ఉంది. అంటే దేవతల కన్నా పెద్దవాళ్ళు కాదు కదా చనిపోయిన వాళ్ళు. చనిపోయిన వారి ఫోటోలను పడక గదిలో పెట్టుకోకూడదు, బెడ్రూమ్లో పెట్టుకోకూడదు. అంతేకాదు, బతికి ఉన్న వాళ్ళ ఫోటోల పక్కన చనిపోయిన వాళ్ళ ఫోటోల్ని అస్సలు పెట్టకూడదు. ఇలా చేయటం వల్ల బతుకున్న వాళ్ళ ఆయుష్ తగ్గుతుందని చెప్తారు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కూడా ఏర్పడుతుందంట. మీ ఇంట్లోని కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించే ప్రమాదం కూడా ఉందని చెప్తారు. చనిపోయిన వారి ఫోటోలను దక్షిణం వైపున ఉన్న గోడకు ఉత్తరం గోడ వైపుకు చూస్తూ ఉండేలా పెట్టుకోవాలి. నైరుతి దిశలోనే పూర్వీకుల ఫోటోలు పెడితే చాలా మంచిది. ఇలా ఫోటోలు సరైన వాస్తులో పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి ఇంట్లో సానుకూలమైన వాతావరణం వస్తుంది. డోర్ తీయంగానే, అంటే మెయిన్ డోర్ ఇంట్లో ప్రవేశించగానే పెద్దవారి ఫోటోలు ఎదురుగా పెట్టుకోకూడదు. అలా పెట్టడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. అంటే వాళ్ళు తమ పద్దాక గుర్తుకొచ్చి మనము కన్నీరు కారుస్తూ ఉంటాం కాబట్టి అందుకని అలా పెట్టకూడదు. దక్షిణ గోడకు పెట్టుకోవాలి. దక్షిణ గోడకి కుదరని వాళ్ళు ఉత్తరం గోడకి పెట్టుకొని అది దక్షిణం వైపు చూస్తున్నట్టు ఫేసు అలా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఈ మహాలయ పక్షాలు పూజ చేస్తూ ఉంటాం కదా మనము. కొంతమంది ఏం చేస్తారంటే తెలియక ఇనప కుర్చీల మీద వాటి మీద పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అది కూడా పెట్టకూడదండి. చెక్క టేబుల్ మీద పెట్టండి, లేకపోతే కింద ఏదైనా వస్త్రం వేసి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోండి. మీరు ఆ ఫోటోని కంటిన్యూషన్గా ఒక ప్లేస్లో పెట్టుకుందాము, ఒక పక్కన పెట్టుకుందాము అన్నప్పుడు మటుకు దక్షిణ దిశ వైపు ఫోటో పెట్టుకోవాలి. ఆ ఫేసింగ్ వచ్చి ఉత్తరం వైపు చూస్తున్నట్టు పెట్టుకుంటే సరిపోతుంది. అది కూడా చెక్కదనమాట. మీకు అరలాంటివి ఉంటాయి కాబట్టి చెక్క అరలాంటి లేదా చెక్క కుర్చీ మీద అలా పెట్టుకోండి. ఇనుప వస్తువులు సంబంధించినవి పెట్టకూడదు. ఒకసారి మనము పితృదేవతలకు పెట్టిన ఏ దీపారాధన కుందులు కానీ, ప్రసాదం పెట్టే ప్లేట్లు కానీ అవి మళ్ళీ మీరు పూజ గదికి కానీ పూజ గదిలో కానీ దేవుడి పూజలప్పుడు కానీ మనం వాడకూడదు. సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. అందుకని పెద్దవాళ్ళకి వాడినవన్నీ సపరేట్గా పెట్టుకోవాలి, పూజ గది సపరేట్గా పెట్టుకోవాలి. అందుకని చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పెద్దవాళ్ళకి మట్టి ప్రమిదలో ఎక్కువగా దీపం పెడుతూ ఉంటారండి. ఈ మహాలయ పక్షాలు వచ్చినప్పుడు కొత్త ప్రమిద కొని ఆ పదిహేను రోజులు పెడుతూ ఉంటారు. లేదంటే ఆ ఒక్క రోజు కూడా మట్టి ప్రమిదలోనే దీపం పెడుతూ ఉంటాము. మిగతా అన్నీ కూడా మనము వాళ్ళకి పెట్టే ప్రసాదాలు అలాంటివి కూడా అన్నం అవి పెడుతూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఇస్త్రాకులో పెడతారనమాట. సరైన దిశలో చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెట్టడం వల్ల పితృదేవతల ఆశీర్వాదాలు కూడా మన కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉంటాయండి. ఒకవేళ మీ ఇంట్లో మీకు కానీ ఆ పెద్దవారి ఫోటోలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, హాల్లోనే పెట్టుకోవాలి అని ఉంటే మటుకు మీరు ఉత్తరం గోడ వైపు ఆ పెద్దవాళ్ళ ఫోటో పెట్టుకోండి. అది కూడా మీరు డోర్ తీయంగానే ఎంట్రన్స్ వచ్చే ఎంట్రన్స్ వాళ్ళ ఫోటోలు కనపడకుండా ఉండేటట్టు మీరు ఉత్తరం గోడ సైడు హాల్లో పెట్టుకోండి. ఇంకొకటి, ఇంట్లో దేవుడి ఫోటోల కన్నా పెద్దవాళ్ళ ఫోటోలు పెద్ద సైజు ఉండకూడదు. మీ దేవుడి గదిలో ఫోటో ఎంత సైజు ఉంటుందో దానికి కనీసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అని తగ్గించి ఉన్న ఫోటోలు అయితే ఉండాలి. పెద్ద పెద్దవి, చాలా పెద్దవి ఇంట్లో పెద్దవాళ్ళ ఫోటోలు పెట్టుకోకూడదు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.